నమస్కారం, K9 టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
ఈరోజు 75వ వార్షికోత్సవం సందర్భంగా బాన్సువాడ సబ్ కలెక్టర్ విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులతో ప్రమాణం చేయించారు. రాజ్యాంగంలోని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య అను పదాలకు అర్థవంతంగా వివరించారు.
ఎనాక్ట్ చేసుకోవడం జరిగింది రాజ్యాంగాన్ని. సో ఈ రాజ్యాంగానికి అందరూ కూడా విలువనిస్తూ దాంట్లో ఉన్న ప్రిన్సిపల్స్ని మనం ఇప్పుడు చదివిన పదాలన్నిటికీ మీనింగ్ సర్వసత్తాక అంటే భారతదేశంలోని ఏ డెసిషన్స్ తీసుకున్నా భారతదేశమే అన్నిటికంటే ఇంపార్టెంట్. ఆ డెసిషన్స్ తీసుకోవడంలో వేరే వాళ్ళు ఎవరికి హక్కు లేదనమాట, వేరే కంట్రీస్ ఎవరికి. సర్వసత్తాక అంటే సావరింటీ. సామ్యవాద అంటే సోషలిస్ట్ అన్నారు. సోషలిస్ట్ అంటే ఐడియా ఉందా? అంటే ఒకళ్ళు
సాంఘిక.
సంపద సమానంగా పంపిణీ చేయబడాలి.
సోషలిస్ట్ అంటే సంపద
సమానంగా పంపిణీ చేయబడాలి.
సో ఏదైతే ఒకళ్ళు మాత్రమే రిచ్ అయిపోయి వేరే వాళ్ళందరూ పేద అంటే ఇప్పుడు మనం చేసే రెవెన్యూ డిపార్ట్మెంట్లో మీరందరూ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎంప్లాయీస్గా ఉన్నందుకు ల్యాండ్ అంతా ఒకళ్ళ చేతిలో వచ్చేసి వేరే వాళ్ళందరికీ కాకుండా చూసుకునే బాధ్యత మనకి చాలా పెద్ద బాధ్యత. సో సామ్యవాదాన్ని నిలబెట్టడానికి మనకి ఆ రెస్పాన్సిబిలిటీ ఉంది. వాళ్ళ సత్తాకి తగ్గట్టు ఏదన్నా లీగల్గా ఉంటేనే చేసుకోవాలి. అలాగే లౌకిక అంటే మనం సెక్యులర్ అంటే అన్ని రిలీజియన్స్, అన్ని మతాలు ఒకటే అనే విధంగా ఎవరిని కూడా వాళ్ళు మన మతం వాడు, మన కులం వాడు, మన కమ్యూనిటీకి చెందినవాడు అనే తారతమ్యాలు లేకుండా కూడా అందరూ వర్క్ చేయాలి.
మతాలు.
ఎక్కడా కూడా మీరు ఆ డిస్క్రిమినేషన్ అనేది చూపించకూడదు. ప్రజాస్వామ్యం అంటే తెలుసు, మన దగ్గర ఎలక్షన్స్ జరుగుతూ ఉంటాయి. సో మన చేత ఎన్నుకోబడిన రాజకీయ నాయకులే మనల్ని పరిపాలిస్తూ ఉంటారు. గణతంత్ర అంటే రిపబ్లిక్ అన్నమాట. రిపబ్లిక్ అంటే ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రజాస్వామ్యంలో పోటీ చేసే హక్కు ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు కావాలనుకుంటే మీరు ఎమ్మెల్యేగా పోటీ చేసుకోవచ్చు. సో ప్రజాస్వామ్యంలో పాల్గొనే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో అలా మనల్ని మన రాజ్యాంగం మనకి ఇన్ని హక్కులు ఇస్తుంది. వీటన్నిటినీ మీరు మీ అందరికీ మనందరికీ కూడా, ఎందుకంటే గవర్నమెంట్ సెక్టర్లో ఉన్నాము, మన దగ్గర కొన్ని బాధ్యతలు, పవర్స్ ఉంటాయి. పవర్స్తో పాటు బాధ్యతల్ని కూడా తీసుకోవాలి. తీసుకొని సక్రమంగా నిర్వర్తించాలని నేను అందరినీ కోరుకుంటున్నాను. ఓకే. రాజ్యాంగ నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనల స్వాతంత్ర్యాన్ని అంతస్తుల్లోనూ.